ఆవకాయ అయిపోయింది. అమ్మ ఆవకాయ, అమ్మ చేతి ఆవకాయ, ఎవర్ గ్రీన్ కాంబినేషన్. అమ్మ తొందరగా అన్నం పెట్టుమా. ఆవకాయ కలిపేసింది అమ్మ, చేతిలో ఆవకాయ పెట్టేసింది. Hello all, welcome back to my channel Swathi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ వీడియో స్పెషల్ ఏంటంటే అందరి ఫేవరెట్ ఆవకాయ, ఆవకాయ పచ్చడి అమ్మ పెడుతుంది. ఇవన్నీ ఆవకాయకి దీని లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్ తీసేసి నీట్గా క్లీన్ చేసి రెడీగా ఉన్నాయి. మేము ఇప్పటి వరకు ఎల్లిపాయలు పీల్ చేసి చేసి ఫింగర్స్ అన్నీ మంట పుడుతున్నాయి. సో నేను, మా అక్క, మా చెల్లి ముగ్గురం కలిపి పీల్ చేసిన ఎల్లిపాయలు పొట్టు తీసాము. అవి ఇన్ని వచ్చాయి. ఇది ఎన్ని మ్యాంగోస్ లేకపోతే ఎంత క్వాంటిటీ తీసుకోవాలి అదంతా అమ్మ చూపిస్తుంది. అమ్మా, ఎన్ని మామిడికాయలు తీసుకున్నా?
20 కాయలమ్మా.
20 కాయలు తీసుకొని అవి నీట్గా మార్కెట్లో కొట్టించుకొని వచ్చింది.
20 కాయలు.
కొట్టించుకొని వచ్చి దీంట్లో ఉన్నదంతా క్లీన్ చేసేసారు. నెక్స్ట్
ఇవన్నీ కలపాల మామిడికాయ కోసిన ముక్కలు.
ఇవన్నీ మసా
ఇప్పుడు ముక్కలు వేసుకొని కొలుచుకుందాము ఎన్ని అవుతాయో. ఇవన్నీ అయితే అప్పుడు కారము, ఆవపిండి, మెంతులు పిండి అన్నీ వేసుకుందాము. ఉప్పు క్వాలిటీ ఎన్ని అవుతున్నాయో చూద్దాం. ఒక్కటైంది. రెండు, రెండు బావు అయింది. రెండు హాఫ్ అయింది. దీనికి కారం పోసుకుందాం. 3 మ్యాంగో చూపించా కదా, అది కూడా వేయాలి. ఇది పట్టించుకున్న కారము. మొత్తం ఇదే వేస్తే ఘాటుగా ఉంటుందేమో అని అది తెచ్చాను. ఈ కారం ఇప్పుడు పోసేసుకుందాము.
ఇప్పుడు ఆవు పిండి, ఆవు పిండి కూడా ఇంత తీసుకోవాలి. మొత్తం కలిపితే దీని నిండా అవుతుంది. కారము ఆవు పిండి అంత అంత క్వాలిటీ. ఇప్పుడు మెంతిపిండి ఒక గ్లాసుడు ఉంటుంది, చిన్న గ్లాసుడు. ఉప్పు, ఉప్పు కూడా చూపించాలి కదా. ఇది మీరు ఇంత పెద్దగా ఉంది ఏంది ఉప్పు ఇంత పోసి అన్నీ సగం సగం చూపిస్తుంది అనుకోండి. ఇది 2 కేజీలది, 2 కేజీలది ఇది నిలువు గిన్నె. ఆ పిండి హాఫ్ కేజీ మెంతి పిండి ఉంది. 3 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి కలిపినప్పుడు తెలిసిపోతుంది ఏది తక్కువ పడింది. అప్పుడు ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చు. ఎక్కువ అయితే బాగోదు కదా ఉప్పు. ఇంత ఉప్పు వేసిన ఇంకా తగ్గిస్తున్నా నేను, మళ్ళీ ఎక్కువ అవుతుందేమోనని. కాయలు ముక్కలు తక్కువగా ఉన్నాయి కదా. ఇప్పుడు కలుపుకున్నాము. అంతంత పోసేసుకున్నాను. 20 కాయలకి చిన్న కాయలు, ఇవి చిన్న కాయలు. ఎల్లిపాయలు ఎన్నైనా పోసుకొని తినొచ్చు, మంచిగా అనిపిస్తాయి దీంట్లో.
ఇటు సైడ్ ఉప్పు చాలా ఉంది మమ్మీ, ఇటు సైడ్ ఊతల వైపు. ఈ బేషన్లో అయితే అన్నీ వేసేసావు మమ్మీ.
అన్నీ వేసేసి కలుపుకున్నాను.
ఉప్పు కారం,
ఉప్పు కారం ఆవు పిండి, మెంతిపిండి, మ్యాంగో కారం, మామూలు కారం కలిపి మొత్తం వేసేసిన. ఇప్పుడు
మేము పొట్టు తీసిన ఎల్లిపాయలు అన్నీ వేసేసాం.
అన్నీ వేసేసారు. ఇవాళ బాగా మా పిల్లలు గోర్లు ఎర్రగా అయిపోయినాయి, తీశారు.
ప్రతిసారి ఆవకాయ పెట్టేటప్పుడు గోర్లు పోవాల్సిందే.
ఇప్పుడు 2 లీటర్ల నూనె తెచ్చాను.
ఆవకాయ అయితే కంప్లీట్గా అయిపోయింది. అమ్మ కలుపుతుంది.
కలిపేస్తుందమ్మ. నాకైతే నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు వేడి వేడి అన్నంలో కలిపిస్తుందా అనేసి. ఆ ఎల్లిపాయలు ఒలిచేదే నేను అందుకోసం వేడి వేడి అన్నంలో ఆవకాయ వేసుకొని, అంటే ఆవకాయ చేసిన తర్వాత మనం ఎవ్రీ డే వేసుకొనే తింటుంటాము. కానీ ఆవకాయ చేసిన గిన్నెలో ఆవకాయ అన్నం కలుపుకొని తింటే ఉంటుంది స్వర్గం. ఆవకాయ అయిపోయింది. అమ్మ ఆవకాయ, అమ్మ చేతి ఆవకాయ, ఎవర్ గ్రీన్ కాంబినేషన్. అమ్మ తొందరగా అన్నం పెట్టుమా.
ఉందమ్మా, ఇది కలిపేసి వేసి దాంట్లోకి డబ్బాలోకి ఎత్తి కలిపి పెడతాం.
నాకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి. మేము పచ్చడి పెట్టిన ప్రతిసారి వర్షం పడుతూనే ఉంటుంది. ఈరోజు కూడా వర్షం పడ్డది.
అమ్మ దీంట్లోకి అయిపోయింది కలపటం, దీంట్లోకి తీసుకుంటున్నా డబ్బాలోకి.
మా అమ్మ మాట్లాడుతుంది ఫ్రెండ్స్.
చేస్తున్నారు.
మోస్ట్ ఫేవరెట్ పార్ట్ ఆవకాయ కలిపేటప్పుడు. ఆవకాయ కలిపేసింది అమ్మ, చేతిలో ఆవకాయ పెట్టేసింది. ఆవకాయ అయితే డన్, కంప్లీట్గా పెట్టేసాము. అన్నం అయితే
ఎట్లుందమ్మా? ఎట్లుందమ్మా?
అదిగో మౌత్ వాటరింగ్ అంటున్నాడు కదా, చాలా చాలా బాగుంది.
బాగుందా? అన్నీ సరిపోయినాయా?
అన్నీ చాలా కరెక్ట్గా సరిపోయాయి.
నేను కూడా తిని చదువుతా. బాగుందమ్మా,
చాలా బాగుంది. ఈ ఆవకాయ వీడియో అయితే ఇంతతో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel Swathi vlogs.